ఇద్దరు కూడా కనిపిస్తారు. ఇదేంటి రోహిణి అక్క ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పి ఇంకా చాటుగా ఉండి చూసేసరికి నన్ను క్షే దయచేసి నువ్వు ఈ విషయాన్ని బయటపెడద్దు, నాకు పెళ్ళయిందని కొడుకున్నాడన్న విషయం తెలిస్తే అత్తయ్య గారు నన్ను చంపేస్తారు, దయచేసి పాతిక వేలు తీసుకుని ఇంకెప్పుడు నన్ను బెదిరించొద్దు అనగానే, ఏంటి కళ్యాణి నిన్నంత ఈజీగా ఎలా వదిలేస్తాననుకుంటున్నావు, అస్సలు వదిలిపెట్టను కదా, నీ గుట్టు మొత్తం నా చేతుల్లో ఉన్నప్పుడు నిన్నెలా వదిలేస్తాను, దయచేసి వదిలిపెట్టు అది ఇది అనకు, నాకు డబ్బులు అవసరమైనప్పుడు నువ్వే నా రిజర్వ్ బ్యాంకు, నా ఉద్యోగం పోగొట్టావు, నా భార్య బిడ్డల్ని నా నుంచి దూరం చేశావు, అలాంటిది నిన్నెలా వదిలేస్తాను, అస్సలు వదలను, వెళ్ళి వెళ్ళి నెక్స్ట్ డబ్బులు ఇవ్వడానికి అన్నీ రెడీ చేసుకో అని చెప్పనేసరికి రోహిణి కాస్త వచ్చేస్తుంది. ఏంటి రోహిణి అక్కకు ముందే పెళ్లి జరిగిందా, కొడుకు కూడా ఉన్నాడా, మరి ఈ విషయాలేమీ అత్తయ్య గారికి చెప్పలేదా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఇంకా శృతి అయితే నార్మల్గా వెళ్ళి మీనాకు చీర తీసుకుని చీర జాగ్రత్తగా తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని తీసుకెళ్ళి మీనాకైతే ఇచ్చేస్తుంది. ఎందుకమ్మా శృతి అనగానే, లేదక్క నువ్వు నా వల్ల ఎంతో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసావు, కానీ మా మీద ఎలాంటి కోపం చూపించకుండా నువ్వు మాతో ఎంతో ప్రేమగా మాట్లాడుతున్నావు, మరొకరు అయ్యుంటే ఖచ్చితంగా మా మీద కోప్పడేవారని చెప్పనేసరికి, అదేంటమ్మా మీరు పెళ్లి చేసుకున్నారు, సంతోషంగా ఉండాలని కోరుకుంటాను కానీ మీ మీద ఎందుకు కోప్పడతాను అని చెప్పనేసరికి సరేనని వంట చేయడానికి వచ్చేస్తుంది మీనా అయితే. మీనా వచ్చేసేసరికి ఒకరోజు ఉదయాన్నే ఎప్పుడూ చేసినట్టుగానే శృతి ఆ రోజు, అక్క నువ్వు పూరీలు చాలా బాగా చేస్తావంట కదా, నాకు పూరీలు కావాలి అని చెప్పనేసరికి సరే చేస్తానని చెప్పి పూరీని కుర్మా కూర చేస్తుంది. బాలు కూడా మీనాతో నార్మల్గానే ప్రేమగానే ఉండేసరికి బాలు కూడా హ్యాపీగా తింటాడు. ఇంకా ప్రభావతి, మనోజు, ఇటు రోహిణి ముగ్గురే ఉండిపోతారు. అందరూ తింటూ ఉంటారు. ఇంకా మే రోహిణి కాస్త అప్పుడే చాలా చిరాగ్గా ఉంటుంది. ఎందుకంటే గోవర్ధన్ కాస్త ఫోన్ చేసి డబ్బులు అడుగుతాడు. డబ్బులు అడిగేసరికి లేవు అని చెప్పి ఆ చిరాకులో కిందకు వచ్చేసరికి టిఫిన్ ఏంటి అని చెప్పాను కానీ పూరీలు పూరీలు వదిన చేసింది అని చెప్పనేసరికి, ఏంటి మీనా పూరీలు చేస్తున్నావు, అస్తమాను పూరీలేంటి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి పూరీలు చెయ్యొద్దని, నువ్వు ఇంట్లో ఏదైనా టిఫిన్ చేసే ముందు నన్ను ఒక మాట అడిగి చెయ్యి, నీ ఇష్టానుసారంగా టిఫిన్ చేసేయడానికి వీల్లేదు అంటూ ఇంకా రోహిణి రోహిణి అయితే మీనా మీద కేకలు వేస్తుంది. ఏంటి పార్లలమ్మ నిన్ను అడిగి చెయ్యాలా, ఏ నీ ఇంట్లో వంట మనిషి అనుకుంటున్నావేంటి నిన్ను అడిగి చేయడానికి అని చెప్పాను కానీ మరి ఆ పూరీలు అవి తింటే కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, నాకు ఆ ఫుడ్ నచ్చదు అని చెప్పనేసరికి, ఏంటి రోహిణి అక్క ఫుడ్ నచ్చకపోతే వచ్చి చేసుకోవాలి అనగానే నేనేమీ ఖాళీగా కూర్చోవడం లేదు, నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళి అక్కడ కష్టపడి వస్తున్నాను అని చెప్పాను. కానీ అంతేలే కష్టపడిన డబ్బులు మొత్తం తీసుకెళ్ళి ఎవరొకరికి ఇవ్వాలి కదా, ఆ మాత్రం కష్టపడాలి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు, ఎవరికి ఇవ్వడం ఏంటి అని చెప్పాను. కానీ ఏ అక్క నాకు తెలియదు అనుకుంటున్నావా? మీనాక్క మీద అంత సీరియస్ అయిపోతున్నావు, టిఫిన్ అది చెయ్యాలి ఇది చెయ్యాలి అని నువ్వు బ్రతిమాలుతూ ఉండడం చూడలేదనుకుంటున్నావా? ఇక్కడ ఇంతమందిని బ్రతిమాలి అజమాయిషీ చేసి నువ్వు ఎవరి దగ్గర బెండ్ అవుతున్నావో తెలియదనుకుంటున్నావా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పనగానే ఏం మాట్లాడుతున్నానా ఏంటత్తయ్య, మీకు అసలు ఏ విషయం తెలియకుండానే మనోజ్ బాబు గారికి ఇచ్చి ఎలా పెళ్లి చేసేశారు రోహిణి అక్కని అని చెప్పనేసరికి ఏమీ తెలియకుండానే ఎందుకు తెలియదమ్మా, వాళ్ళ నాన్న మలేషియాలో కోట్లు సంపాదిస్తున్నాడు అని చెప్పాను. కానీ అవి మాటలా లేక కోటులా? మా నాన్న పలానా చోట డిఎంగా వర్క్ చేస్తున్నాడు, మా నాన్నకి పలానా చోట ఆస్తులున్నాయి, మా బిల్డింగ్ చాలా పెద్దదుంటుంది, కావాలంటే రవి కూడా చూశాడు, మా నాన్నకు కూడా కోటీశ్వరుడే, కార్లున్నాయి మాకు, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, అన్నీ నేను కళ్ళకి చూపిస్తాను, నోటుతో చెప్తాను. మరి రోహిణి అక్క చెప్పింది ఏదైనా మీరు కళ్ళతో చూసారా? లేదు కదా. అదే కాదు, మీకు మరొక విషయం కూడా తెలీదు, మీకు రోహిణి అక్కకు పెళ్ళయిందన్న విషయం తెలుసా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు శృతి, తెలిసి తెలియకుండా మాట్లాడుకో, పెద్దంతరం చిన్నంతరం లేకుండా నోటుకొచ్చినట్టు అలా మాట్లాడతావేంటి అంటూ ఇంకా ప్రభావతి మాట్లాడేసరికి నేనేమో పెద్దంతరం చిన్నంతరం మర్చిపోయి మాట్లాడటం లేదు అత్తయ్య, రోహిణి అక్క గురించే మాట్లాడుతున్నాను. మీనాక్క ఏదో ఇంట్లో ఖాళీగా ఉంటుంది కదా అని అన్నీ వంటలు చెయ్యి అది చెయ్యి అని ఆటలు వేస్తున్నారు, ఇంటి పని మనిషి అన్నట్టుగా. తను కూడా మాకులాగే ఇంటి కోడలన్న విషయం మర్చిపోకండి. మీనాక్క, రేపటి నుంచి నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అది చేసి నాతో పాటు డబ్బింగ్ స్టూడియో దగ్గరికి వచ్చేసాయి, నువ్వు ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు అని చెప్పనేసరికి డబ్బింగ్ స్టూడియోకి వస్తుందిలే కానీ ఇంతకీ పెళ్లి విషయం ఏంటి అని చెప్పాను కానీ వదిలేసేయండి అత్తయ్య అని చెప్పాను. కానీ నువ్వు వదిలేమని చెప్పినా నేను వదిలేనులే రోహిణి అక్క, ఎందుకంటే పెళ్ళి ఎవరిది ఏంటో తెలియాలి కదా. పెళ్ళి ఎవరిది అనుకుంటున్నారు? రోహిణి అక్కకే ఆల్రెడీ ఇంతకు ముందు పెళ్ళయిందంట. ఈ ఇంట్లో కోడలుగా దీపం పెట్టకముందే మరింట్లో కోడలుగా అడుగు దీపం రెండు కూడా పెట్టేసిందంట రోహిణి అక్క అని చెప్పనేసరికి ఏంటి మీకు నమ్మశక్యంగా అనిపించడం లేదు కదా, ఒక్కసారి ఈ వీడియో చూడండి మీకే అర్థమవుతుంది అంటూ ఇంకా అక్కడ గోవర్ధను ఇటు అదే అక్కడ వర్ధను రోహిణి మాట్లాడుకున్నదంతా కూడా శృతి వీడియో తీస్తుంది. రోహిణి డబ్బులు ఇవ్వడం, తనను బ్రతిమాలడం, తన నోటి వెంటే ఆ మాటలు రావడం అంతా కూడా వినిపించేటట్టుగానే వీడియో తీస్తుంది. ఎందుకంటే వాళ్ళు చెట్టు చా చెట్టు పక్కన ఉండి మాట్లాడుకునేసరికి చెట్టు చాటు నుండి మొత్తం అంతా వీడియో తీసేస్తుంది శృతి. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా రోహిణి ఏంటిదంతా అని చెప్పనేసరికి అది అది అత్తయ్య గారు అని చెప్పాను. కానీ ఇంకా ఏంటి మాట్లాడుతున్నారు అత్తయ్య గారు, నాకు తెలిసి వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నది కూడా అబద్ధమే అయ్యుంటుంది. ఎంత పెద్ద విషయాన్ని దాచిపెట్టారంటే మలేషియా కూడా అబద్ధమేనేమో, కనుక్కోండి, కనుక్కుంటే తెలుస్తుంది కదా అని చెప్పనేసరికి అది అత్తయ్య అని చెప్పాను. కానీ చెప్పు మీనా చె శృతి చెప్పేది నిజమేనా అని చెప్పాను కానీ అది అత్తయ్య అని చెప్పాను కానీ ఇంకా అర్థం కావట్లేదా ప్రభావతమ్మ, ఇంకా తెలియడం లేదా అంటూ ఇంకా బాలు కూడా మాట్లాడేసరికి రోహిణి ఏమీ నోరు విప్పకపోవడంతో ప్రభావతికైతే కోపం వచ్చి రోహిణి చెంప చెల్లు అనిపిస్తుంది. మొత్తానికైతే శృతి రావడంతో రోహిణి బండారాన్ని మొత్తం బయట పెడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా.